మంత్రాలయం తెలుగుదేశం నియోజకవర్గ ఇన్చార్జ్ పాలకుర్తి తిక్కారెడ్డికే టికెట్ ఇవ్వాలి. మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ పునరాలోచన చేసి ఖచ్చితంగా నాకే ఇస్తుంది అని కార్యకర్తలు, నాయకులు ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బాధ్యులు పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. మంత్రాలయం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కోసిగి మండలం జంపాపురం, చిన్న భూంపల్లి, దొడ్డిబెలగల్, పెద్దగడూరు గ్రామాల నాయకులు, కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టికెట్ పునరాలోచన చేసి పాలకుర్తి తిక్కారెడ్డికి ఇవ్వాలని, మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తామని వారన్నారు. ఇప్పుడు ప్రకటించిన వ్యక్తి వైసీపీ కోవర్ట్ రాఘవేంద్రారెడ్డికి మేం పనిచేయమని వారన్నారు. కావున మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ పునరాలోచన చేసి పాలకుర్తి తిక్కారెడ్డికే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాసరెడ్డి, మంత్రాలయం మండలం కన్వీనర్ పన్నాగ వెంకటేశప్ప, నియోజకవర్గం అధ్యక్షులు మాధవరం అమర్నాథ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనం మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తిక్కారెడ్డిని గెలిపించి చంద్రబాబుని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేయాలన్నది మనందరి కోరిక, మనందరి కల. ఆ కళని కొంతమంది బ్రోకర్లు, కొంతమంది మనకు ఇబ్బంది పెట్టి టికెట్ ఒక కోర్టు, బాలనాగిరెడ్డి కోర్టుకి టికెట్ ఇప్పించారు. దాని మీదనే మన పోరాటము, మన ఆరాటము మనం అంతా చేస్తా ఉన్నాం. ఇప్పుడే వక్తలు చెప్పారు, మనం ప్రతిరోజు ఒక 5 నుంచి 10 గ్రామాలు ముఖ్యంగా ఏం జరిగింది, ఏం చేయాలి సమీక్షలు చేస్తా ఉన్నాం. సర్పంచులతో కూర్చుంటున్నాం, ఎంపీటీసీతో కూర్చుంటున్నాం, మాజీ సర్పంచులతో కూర్చుంటున్నాం, మాజీ ఎంపీటీసీతో కూర్చుంటున్నాం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఒకటే, ఎవరో ఒకరు ట్రాప్ వేస్తారు. ఆ ట్రాప్ లో మన పార్టీ పడింది. ఓసారి ప్రజలు మోసపోతాం, పార్టీ కూడా మోసపోతుంది. ఎన్ని రోజులు? ఒక వారం 10 రోజులు. మళ్ళీ ఆటోమేటిక్గా ఆ తప్పును తెలుసుకుని మళ్ళీ పునః పరిశీలించుకుంటారు. మీరు ఇదే ధైర్యంతో, ఇదే అండతో, ఇదే మనం పట్టుదలతో ఉంటే గెలుపు మన సొంతం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్న సోదరు. రాజకీయాల్లో ఎన్నో కష్టాలు చూశాం. వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి, నిన్నగాక మొన్న వచ్చినటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వడం అనేది దౌర్భాగ్యము. పునః పరిశీలించండి, పునః పరిశీలించి కార్యకర్తలను కాపాడండి, టికెట్ ఇవ్వండి. ప్రజలు ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రిని చేయాలనుకున్నారు, కానీ మంచి అభ్యర్థులు కూడా కావాలని అనుకుంటున్నారని చెప్పి నేను మీ ప్రతి గ్రామానికి వస్తాం. తిక్కారెడ్డికి ఎన్నికలు కొత్త కాదు. తిక్కారెడ్డికి బుల్లెట్ల గాయ
1000% మంత్రాలయం టికెట్ మారబోతుంది. తిక్కారెడ్డి గారికి బీఫామ్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే తెలుసో తెలియకో ఒక పొరపాటు జరిగింది పైన ఉన్నారు.
నాకు చెప్తున్నాను. ఈరోజు బీసీలు అంటే లాస్ట్ టైము డాక్టర్ మధుసూదన్ బీసీ, ఆయనకు బీసీ టికెట్ ఇస్తే ఇదే తిక్కారెడ్డి పోయి బీసీ అని దవ్వారామని టికెట్ తీసుకొచ్చారన్నమాట. అప్పుడు అందరూ బీసీ.